నీళ్ళు తాగు, నీళ్ళు తాగు. నమస్తే. జగిత్యాల మండల్ కన్నాపూర్. గౌడ్ పేరేమే తనది? సుధాకర్. తాడి చెట్టు.
Okay sir.
అది బాగా ఆరోగ్యం మంచిగా.
బ్రో, కొద్దిగా బ్యాక్ రా. ఓకే.
కొద్దిగా పక్కకుండి కొట్టండి, కొట్టే వాళ్ళు ఒక సైడ్ కుండి కొట్టండి, కొట్టే వాళ్ళు ఒక సైడ్కే కొట్టండి.
పోదాం అందరం.
ఊరు తీపియాలి.
పలిగినట్టేనే.
అదే ఫైనల్ ఇక. ఖరాబ్ అయింది.
గంగాధర్ ఉన్నాడా? కొద్దిగా జరగదు. మురళి. ప్రతి కాడ కూడా అన్న దగ్గరుండి ఇట్లా శిలాఫలకాలు పెట్టించారు, పేరుండేటట్టు. అంతకుముందన్న తన పేరు ఉంటుండే, ఇప్పుడు తన పేరు కూడా ఉండదు ఆడ. అయినా కట్టించిండు నా కోసం. వారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. పాపం నరేష్ కూడా ఉన్నారు, పొలాస తమ్ముడు సర్పంచ్ గారు. ఇక్కడ చాలా మందితోటి నాకు కంటి డాక్టర్ ఎక్కువ పరిచయం మాకు నాకు ఇంకా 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 అందరికీ. రాజకీయాలకు వచ్చినాక ఇక విస్తృతంగా సేవ చేసే అవకాశాన్ని అప్పటి ప్రభుత్వం పెద్దలు ఇచ్చారు. మరి తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది. మరి ఏం చేయాలి అని ఆలోచన చేసినాం. అటువంటి సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు కలిసి పనిచేద్దామని చెప్పి నేను కూడా కొన్ని పనులకు పోయినప్పుడు, ఓకే నువ్వు వస్తున్నావు కదా తమ్మి, మంచిగా ప్రభుత్వంతో కలిసి పనిచేద్దామంటే, మరి మనకు కావాల్సిన పనులు మనకు కావాల్సిన పనులు, నేను గెలిచిందే సేవ చేస్తా అని చెప్పి గెలిచిన. ఇక రోజు ఆడ తహసీల్ చౌరస్తా దగ్గర ధర్నా చేస్తే కూడా పేపర్లో ఫోటో వస్తుంది, అట్లా కూడా వస్తుంది. చేసేటప్పుడు కాళ్ళ కట్టే వేయటోడు విమర్శిస్తే కూడా వస్తుంటుంది. కానీ ఒక మనకు కన్స్ట్రక్టివ్గా ఉండాలి, ఏదైనా పనులు చేస్తే అది నిలిచిపోయేలా ఉండాలి అనే ఆలోచనతో ముఖ్యమంత్రి కలిసి పనిచేస్తున్నాం. చాలా మంది అంటారు, అంతకుముందు ఒక రకంగా ఉంటే నువ్వు ఇప్పుడు ఇటు వచ్చినావు అంటే, ఇటు వచ్చింది ఇందిరమ్మ పార్టీ. ఇంతకుముందు వారు చెప్పి నేను కలిసి పనిచేసాను. చొక్కారావు సత్యనారాయణ కాంగ్రెస్ పార్టీ కాకపోతే ఏముండే? సెక్రటరీ గారి ద్వారా, సుధాకర్ అన్న ద్వారా మీరు పంపించండి, తప్పకుండా చేస్తామని చెప్పి నేను మళ్ళీ చెప్తా ఉన్నా. 45, గత 10 ఏళ్లలో రేషన్ కార్డులు చాలా మందికి రాలేదు. ఇప్పుడు 45 రేషన్ కార్డులు వచ్చినాయి. కొత్త వాళ్ళకు పిల్లలు పుట్టిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకు 30 మంది పిల్లలకు యాడ్ అయింది. అంటే 45 ఇంటూ 3, 4 వేసుకున్నా కానీ దగ్గర దగ్గర 200 మందికి 6 కిలోల చొప్పున సన్న బియ్యం ప్రతిరోజు వస్తుంది. 6 కిలోల చొప్పున సన్న బియ్యం ప్రతిరోజు వస్తుంది. మరి ఇటువంటి మంచి కార్యక్రమాలు మన ముఖ్యమంత్రి తీసుకున్నారు కాబట్టి వారు ఎన్నంటుండి ఈరోజు మొన్న ఈజీఎస్లో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, ఒక 25 లక్షల రూపాయల పనులు మంజూరు చేసి మనం చేస్తా ఉన్నాం. ఇంకా కొన్ని అవసరాలు ఉన్నాయి. రోడ్డు ఇటు దిక్కు ఎత్తుంటే అటు దిక్కు వచ్చిన పెద్ద మనిషి వాడు ఒకటే దూరం ఉన్నది, నాకు కూడా కావాలని తప్పకుండా చేద్దాం. నాలుగైదు ఉన్నాయి, ఇటేమో అయిపోయి 30 ఏళ్ళు అయినాయి ఉన్నాయి. పోచమ్మ గుడి ఉన్నది కాబట్టి ఇంకా పక్క సందులు కూడా ఉన్నాయి, అవి కూడా చేద్దాం. ఎల్లమ్మ గుడికి వెళ్ళి పోచమ్మ గుడి రోడ్ అంటున్నారు, ఎల్లమ్మ గుడి కొన్ని నిధులు అంటున్నారు. నా వంతుగా ఎట్లెట్లా పైసలు వస్తుంటే అట్లట్లా మనసులో పెట్టుకుని ఎట్లెట్లా ఇన్ని రోడ్లు వేసినామో, పాడైన రోడ్డు మంచిగా చేసినామో, అట్లనే ఇవన్నీ కూడా చేస్తామని చెప్పి మరొక్కసారి మీ అందరు తెలియజేస్తూ, ఏదైనా ఉంటే రాసి ఇవ్వండి అమ్మా. నోటి మాట అంటే ఎన్నో ఊర్లు తిరుగుతూ ఉంటాం, అన్ని యాదికుండయి. ఇప్పుడు ఆ పెద్దన్న రాసి వెంటనే సార్కి ఇచ్చిన, ఎన్ని రోజులు ఆ రోడ్ చేసుకుంటా.
మీరు ఎమ్మెల్యే సార్ కావాలని సార్ మేము ఎంతో కోరుకున్నాం బాగా.
కాంగ్రెస్ ఉన్నప్పుడు కాదా? సో అప్పటి అప్పుడు ఉండే. మరి రేవంత్ రెడ్డి గారి గొప్పతనం ఏంటంటే ఆయన కూడా రైతు నాయకుడు. కొద్దిగా కష్టాలలో అధికారంలోకి వచ్చిండు. వారు కూడా మా లెక్క ఇంకో పార్టీలో నుండి వచ్చిండ్రు. వచ్చిన సందర్భంలో ఉన్న పైసలతో ఇవాళ గరీబ్ గారు దొడ్డు బియ్యం తినలేని పరిస్థితి. ఎందుకంటే ఏదో తిన్నాం, ఇవాళ సన్న బియ్యం ఇస్తుంది మన ముఖ్యమంత్రి గారు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈనాటి ప్రభుత్వం పేదవాళ్ళకి సన్న బియ్యం ఇస్తూ కొత్త రేషన్ కార్డు కూడా మా తహసీల్దార్ గారు ఎన్ని ఇచ్చారో ఒక్కసారి చెప్పాల్సింది కూడా కోరుతున్నా. దాంతో పాటుగా మనం చూస్తున్నాం, అంతకుముందు కొద్ది మంది ఎస్సీలకు మాత్రమే 100 యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తుండే. ఇప్పుడు మరి మా మురళమ్మ భార్య బాగా కాలుతుందో తెలియదు కానీ కొద్దిగా కాల్చేటోళ్ళు ఉంటే మాత్రం 200 యూనిట్లు కరెంటు ఫ్రీ అయిందని చెప్పి, ఫ్రీ అయిందా? ఆ ఊర్లో కూడా ఫ్రీ అయిందట అంతకుముందు కాదు. అంటే ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే ఈ కార్యక్రమాలు జరుగుతూ ఇలా బస్సు వేయగానే మీరు ఫ్రీగా పోతున్నారు. మీరు ఎక్కడికి ఒకసారి దక్కుతుంది, ఉన్నప్పుడు ఫ్రీగా పోతున్నారు. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అప్పుడు ఇందిరమ్మ ఇళ్ళని కడుతుంటే మధ్యలో కొన్ని ఊర్లలో కట్టినాం, ఇక్కడ కట్టలేకపోయినాం. కాంట్రాక్టర్లు ముందటికి రాలే, కాంట్రాక్టర్లు ముందటికి రాలే. జగిత్యాల పట్టణంలో చాలా పెద్ద ఎత్తున కట్టించింది. సో అటువంటి సందర్భంలో ఇందిరమ్మ ఇల్లు 17 ఇక్కడికి మంజూరైనాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, మాకు నాకు